హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Swathi Ramaraju vlogs. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను నా సాటర్డే మార్నింగ్ వ్లాగ్ని షేర్ చేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసేసి మార్నింగ్ సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయిందనమాట. పూజ అది అయిపోయింది పొద్దు పొద్దున్నే. సో పూజ అయిపోయిన తర్వాత నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ ఎయిట్ థర్టీ వరకు అనమాట. సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు వ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నాను. సో మార్నింగ్ ఇంకా ఐషుకు పాలు కాచేస్తున్నానండి. యాక్చువల్గా అయితే నేను నైటే కాచేయాలి, సో మర్చిపోయాను అనమాట నైట్ కాసేయటం. ఇంకా ఐషు లేచేస్తుంది కదా ఇంకొంతసేపట్లో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పాలు పెట్టేశాను పొయ్యి మీద. పాలు కాగిపోయాయి అనుకోండి, ఇంకా కంగారు అనిపించదు. ఐషుకు ఆకలి వేసి ఆకలి వేసేటప్పుడు పాలు కాచామనుకోండి, అవి వేడి వేడిగా త్వరగా చల్లారవు. సో అందుకని చెప్పేసి తను లేచేలోపే ఫాస్ట్ ఫాస్ట్గా పాలు కాసేసుకుంటున్నాను. నైటే కాచేయాల్సింది, బట్ మర్చిపోయాను అనుకోకుండా. సో ఇంకా ఇది అంతా కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. నైట్ అది క్లీన్ చేసేసాలండి, బట్ కొంచెం మార్నింగ్ కూడా కొంచెం పాడై ఉంటుంది కదా, సో అందుకని లైట్గా వాటర్తో క్లీన్ చేసేసుకుంటున్నాను. నైట్ ఇటువైపు అంతా క్లీన్ చేశాను, కానీ అక్కడ అక్కడ అంతగా క్లీన్ చేయలేదు. సో కొంచెం పాలు కాగేలోపు, అలాగే ఐషు లేచేలోపు నేను కొంచెం ఖాళీగానే ఉంటాను కదా, సో ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. సో సాటర్డే మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్కి మైసూర్ బోండా చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది, ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది మైసూర్ బోండా చేసేసి. సో సాటర్డే అయితే మైసూర్ బోండా. చాలామంది మైసూర్ బోండాలో చాలామంది కాదులేండి, నాకు తెలుసు అసలు ఎవ్వరు ఆనియన్ వేరు, మేము తప్ప నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మైసూర్ బోండా మనం ఎక్కడ తిన్నా మనకి ఎప్పుడూ ఆనియన్ తగలదు, బట్ మా ఇంట్లో మాకు ఆనియన్స్ అంటే చాలా ఇష్టం. సో ఆనియన్ వేస్తేనే బాగా నచ్చుతుంది ఇంట్లో అందరికీ, ఐషుకైనా మా హస్బెండ్కైనా. సో ఆనియన్ అయితే కంపల్సరీగా వేస్తాను నేను మైసూర్ బోండాలో. సో ఈ బ్రేక్ఫాస్ట్ నేను మీకు ఆల్రెడీ టూ టైమ్స్ ఏంటో షేర్ చేసినట్టున్నాను. వన్ టైం ఒకసారి రెండుసార్లు నేను షేర్ చేశాను కాబట్టి నేను ఇప్పుడు ఏం చూపించట్లేదు. సో నైటే నేను నానపెట్టుకుని ఉంచేసాను అనమాట. ఇంకా ఆనియన్ ఆనియన్ అది ఇంకా ఏమంటారు సోడా ఉప్పు, సాల్టు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం అల్లం అల్లం ముక్కలు, ఇంక ఇవన్నీ మార్నింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. నైట్ ఏంటంటే మనం మైదా పిండి ఒక కప్ అయితే వన్ స్పూన్ బియ్య పిండి వేసుకుని నానబెట్టేసుకుంటాం కదా మజ్జిగలో. సో మార్నింగ్ ఇవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఇవన్నీ. సో మా సాటర్డే బ్రేక్ఫాస్ట్ అయితే మైసూర్ బోండా. మీలో ఎంతమందికి ఈ బ్రేక్ఫాస్ట్ ఇష్టం అనేది నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. నాకు ఇది అదని ఏముండదండి, నాకు బ్రేక్ఫాస్ట్లో అన్ని బ్రేక్ఫాస్ట్లు నచ్చుతాయి. ఎందుకో తెలియదు, ఇది ఫేవరెట్ అది ఇష్టం ఉండదు అని ఏమి ఉండదు. మాకు అమ్మ ఫస్ట్ నుంచి అన్నీ అలవాటు చేసింది, ఇది తినను అంటే ఊరుకోరు అనమాట. సో అందుకనేనేమో రైస్లో కూడా అన్ని కూరలు తింటాము, ఇది తినము అది తినము అంటే ఊరుకోరు చిన్నప్పటి నుంచి. సో ఫేవరెట్ అంటూ ఏమి ఉండదు బ్రేక్ఫాస్ట్లో, నాకు ఆల్మోస్ట్ అన్నీ నచ్చుతాయి. ఇంకా ఐషుకా వచ్చేసి మీకు చెప్పున్నాను కదా, పూరి ఇడ్లీ ఇవి రెండు అయితే నచ్చుతాయి. ఇంకా నేను ఈరోజు అయితే మైసూర్ బోండా కాంబినేషన్లోకి టొమాటో చట్నీ చేస్తున్నానండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా సూపర్ కాంబినేషన్ అనమాట. ఇవి రెండు చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా వన్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. అందులో హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ ఉంటుంది కదా, సో మినప్పప్పు వేసుకున్నాను. అది కొంచెం మినపప్పు కొంచెం రంగు మారిన తర్వాత ఇందులో కట్ చేసిన సగానికి కట్ చేసిన మిరపకాయ పచ్చిమిరపకాయలు రెండు వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఒక ఎండు మిరపకాయ వేసుకోవాలండి. ఇవి రెండు వేసుకుంటేనే టమాటో చట్నీ అనేది చాలా బాగుంటుంది. సో రెండు వేసుకోండి, బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి అలాగే ఎండుమిరపకాయ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ని సగం ఒక సగం వరకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో చిన్న అల్లం ముక్క అండి, జస్ట్ వేసాము అంటే వేసాం అంతే, చిన్నగా ఒక అల్లం ముక్క వేసేసుకుని ఇలా కలుపుకోవాలి. కొంచెం ఆనియన్లో ఉన్న పచ్చివాసన ఏదైతే ఉంటుందో అది లైట్గా పోయే వరకు. అది కొంచెం పోయిన తర్వాత ఇందులో మనం టొమాటోని వేసేసుకోవటమే. టొమాటో ముక్కల్ని, సారీ నేను పెద్దవి టూ టొమాటోస్ తీసుకున్నాను. పెద్ద సైజు అయితే టూ టొమాటోస్ సరిపోతాయండి, చిన్నవైతే త్రీ తీసుకోండి. సో పర్ఫెక్ట్గా సరిపోతుంది. కారం అనేది కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది. మాకైతే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి ఇలా సరిపోయింది. కొంచెం కారం తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి పచ్చిమిర్చి అనేది. ఎండుమిరపకాయ కొంచెం కారంగానే ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయ తగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ టొమాటో వచ్చి కొంచెం లైట్గా వేగాలన్నమాట. మరీ మనం కర్రీ చేసుకునేలాగా కాకుండా లైట్గా పచ్చి వాసన అంతా పోయి మనకి మంచిగా ఉడకాలి. ఒక two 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 to three minutes పడుతుంది అంతే. సో ఆలోపు నేను ఇంకా మైసూర్ బోండాలు అనేవి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నైట్ ఏంటంటే కొంచెం గట్టిగా కలుపుకున్నాను అనమాట. సో మరీ లూజ్ అయిపోయిందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అని చెప్పేసి ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకుని కొంచెం లూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా అండి, సన్ అనేది ఎంత బాగా పడుతుందో ఫేస్ మీద. మార్నింగ్ ఇది వచ్చేసి నాకు తెలిసి సెవెన్ కలా అనుకుంటా. చాలా బాగా పడుతుంది కదా, బాగా అనిపిస్తుంది. చలికాలమే అయినా ఇలా ఎండ మంచిగా మార్నింగ్ మార్నింగ్ వస్తే మనకు అంత చలిగా అనిపించదు. ఒక పక్క టొమాటో అనేది మగ్గుతూ ఉంది. కొంచెం మగ్గిన తర్వాత మనం అందులో సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుందండి. సాల్ట్ అండ్ మన రుచికి సరిపడా అనమాట. మేము కొంచెం సాల్ట్ కూడా కొంచెం ఎక్కువగానే తింటాం. నేనైతే స్పూనున్నర వేసేసాను, చిన్న స్పూన్ ఉంటుంది కదా, సో అది అది వేసి ఒకసారి బాగా కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసేస్తాను అనమాట. సో మిక్సీ వేసుకునే ముందు చిన్న వెల్లుల్లిపాయ రబ్బ ఉంటుంది కదా, ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోకండి. ఇది మనకి వన్ డే మాత్రమే, వన్ డేకి సరిపడా నేను చేసేసుకుంటాను, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాను అనమాట. ఈ చట్నీ వచ్చేసి చల్లారి బాగా చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ చూసారా, నేను చిన్న చిన్నగా బోండాలు వేసేసుకుంటున్నాను.
చిన్న చిన్నగానే ఇష్టం మాకు, మరీ పెద్ద పెద్దగా అయితే చేయను. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో స్నాక్గా చేస్తే మాత్రం పెద్దగా వేస్తాను, మార్నింగ్ టైం కదా, సో అందుకని చెప్పేసి చిన్న చిన్నగా వేసేసుకుంటున్నాను. ఈ కలర్ మాత్రం చాలా బాగా వస్తాయండి మైసూర్ బోండాలు, చాలా బాగుంటుంది ఈ రెండు కాంబినేషన్స్ వచ్చేసి.
Good morning
ఇక్కడైతే ఐషు లేచేసిందనమాట.
Aishu, good morning. ఇప్పుడేనా లేచింది నువ్వు? ఇప్పుడేనా? One four eight six.
యాక్చువల్గా అయితే ఈరోజు ఐషు కొంచెం లేట్గా లేచిందండి. రోజు అయితే త్వరగానే లేచేస్తుంది, ఈరోజు సెవెన్ థర్టీకి అలా లేచేసింది. ఇంకా టొమాటో చూసారా ఇలా మగ్గాలి. కొంచెం ఇలా మగ్గిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాతే మనం మిక్సీ వేసుకోవాలి. ఏదైతే ఏమైంది, ఏదైనా రుచి ఒకేలా ఉంటుంది కదా అని వేడిగా ఉన్నప్పుడు మాత్రం మిక్సీ పట్టుకోకూడదండి, టేస్ట్ డిఫరెన్స్ వస్తుంది. చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న దానికి వేడి వేడిగా ఉన్నప్పుడు చేసుకున్న దానికి డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది. ఇంక ఇందులో మనం చింతపండు అయితే ఏం వేసుకోవాల్సిన లేదు. సో ఇక్కడ చూడండి, నేను ఒక పక్క మైసూర్ బోండా తింటూనే చేసుకుంటున్నాను. అప్పటికే పూజ అయిపోయింది కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు, ఒక పక్క వేసుకుంటూ ఒక పక్క తింటూ ఉన్నాను. పూజ త్వరగా అయిపోయిందంటే బ్రేక్ఫాస్ట్ కూడా త్వరగా అయిపోతుందండి నాకు. పూజ లేట్ అయిందంటే మాత్రం అది కూడా లేట్ అయిపోతుంది కదా. సో ఇక్కడ నేను తింటూ ఉంటే చూసారా, ఐషు నేను కెమెరా పెట్టడం చూసింది, బ్రేక్ బ్రష్ చేస్తుంది అనమాట. వాష్ వాష్ ఏరియా ఉంది కదా అక్కడ, తను బ్రష్ చేయమని పంపిస్తే తన కాన్సన్ట్రేషన్ అంతా కెమెరా మీదే ఉంది, తను ఇంటెన్షన్ అంతా కెమెరాలో కనిపిస్తున్నానా లేదా అని చెప్పి చాలా చూడండి ఎన్నిసార్లు తిరుగుతుందో అటు ఇటు, చాలా ఇంటెన్షన్ ఫీల్ అవుతుంది ఐషు. సో ఫైనల్గా అయితే మైసూర్ బోండాలు చాలా బాగా రెడీ అయిపోయాయి. నాకైతే ఇడ్లీ వాటికన్నా ఇదే కాస్త త్వరగా అయిపోయినట్టు ఉంటుందండి వర్క్. ఎందుకో మరి నాకు ఆయిల్ ఫుడ్ మార్నింగ్ చాలామందికి లేట్ అవుతుంది బ్రేక్ఫాస్ట్గా, నాకు మాత్రం చాలా త్వరగానే అయిపోతుంది. సో ఈయనకి వచ్చేసి ఎయిట్ కలా పెట్టేస్తే సరిపోతుంది. సెవెన్ థర్టీకి ఒకప్పుడు తినేవాళ్ళు, ఇప్పుడంటే మేము షిఫ్ట్ అయ్యాం కదా కొంచెం ఆఫీస్కి దగ్గరలో, కొంచెం ఎయిట్ కల్లా బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తే ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీ కల్లా వెళ్ళిపోతున్నారు, కొంచెం దగ్గరే కదా. సో ఇక్కడ ఫైనల్గా అయితే ఇంకా మొత్తం వేసేసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఇడ్లీ దోశ అయితే మేము తినేటప్పుడు ఐషు నేను కలిసి తింటాం కదా, సో అప్పుడు మళ్ళీ వేడివేడిగా మా ఇద్దరి వరకు వేసుకునే వాళ్ళం. ఇంకా మైసూర్ బోండాలే కదా, మళ్ళీ రెండుసార్లు ఆయిల్ వేడి చేసి వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఒకేసారి వేసేస్తున్నాను. ఇంకా టొమాటో చట్నీ అనేది చల్లారి టొమాటో అనేది చల్లారిపోయింది కదా, ఇంకా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఈ టొమాటో చట్నీకి మనం తాలింపు పెట్టుకుంటేనే బాగుంటుంది, తాలింపు లేకుండా అంత బాగోదు. సో ఈ చట్నీ వచ్చేసి నా ఓన్ వే అయితే కాదండి, నేను చాలాసార్లు ట్రై చేశాను నా ఓన్గా, నాకు అంత టేస్ట్గా అయితే రాలేదు. ఇప్పుడైతే నేను టొమాటోకి తాలింపు పెట్టేస్తున్నాను చట్నీకి. ఇంకా ఆలోపు ఐషు బ్రష్ చేసేసి వచ్చింది. ఐషు బ్రష్ చేయగానే వాటర్ తాగుతుంది, తనకి అదొక మంచి హ్యాబిట్. ఇంకా వాటర్ తాగేసి చక్కగా తల దూకుని బొట్టు పెట్టుకుని వచ్చేస్తుంది. ఇంకా ఆలోపు ఏంటంటే నేను పాలవి చల్లారి పెట్టి ఇచ్చేస్తాను, పాలు తాగేస్తుంది. ఇంకా టొమాటో చట్నీ ఒకవైపు వేసేస్తున్నాను. ఇది నేను యూట్యూబ్లో చూశాను, నాకు బాగా అనిపించిందండి. నేను చాలాసార్లు టొమాటో చట్నీ చేశాను కానీ అంత టేస్ట్గా వచ్చేది కాదు, ఎందుకో అనేది నాకు అర్థం కాలేదు. కానీ ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుంది. అందులోనూ మైసూర్ బోండా దోశలోకి ఈ టొమాటో చట్నీ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇడ్లీ వీటిలో అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ ఈ రెండు కాంబినేషన్లో ఇలా ట్రై చేసి చూడండి, టొమాటో చట్నీ ఆసమ్ అంటే ఆసమ్గా వస్తుంది. సో నా ఓన్ వే కాదు కాబట్టి అని కాదు, నాకు ఈ ప్రాసెస్ అనేది నచ్చింది. టూ మంత్స్ నుంచి నేను చేస్తున్నానండి టొమాటో చట్నీ ఇలాగా, చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా అయితే బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఐషుకి ఇచ్చి పంపించాను, వాళ్ళ డాడీకి ఇచ్చేయమని. ఇంకా తను ఇచ్చేసి వచ్చేలోపు నేను టీ అనేది రెడీ చేసేస్తున్నాను. ఒక పక్క ఆయన బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు కదా, ఓ పక్క డికాషన్ అది మరుగుతూ ఉంది. ఇంకా ఆలోపు ఐషుకి పాలు కూడా కాచిచ్చేసేస్తాను అనమాట. ఇంకా ఐషు లేస్తే మాత్రం బాగా హెల్ప్ చేస్తుంది మార్నింగ్ మార్నింగ్. ఆల్మోస్ట్ రోజు లేచేస్తుంది. ఈరోజు కొంచెం లేట్గా లేచింది అనమాట సాటర్డే రోజు. ఇంకా తను లేచింది అంటే వాళ్ళ డాడీకి మంచినీళ్ళు ఇవ్వటం, బ్రేక్ఫాస్ట్ నేను చే నేను ప్రిపేర్ చేసి ఉంచితే రెడీగా తను తీసుకువెళ్ళి ఇవ్వటం, టీ టీ ఇవ్వ అయితే ఇవ్వదండి, కొంచెం కాలుతాయి కదా, సో నేనే ఇస్తాను అన్నమాట. సో ఇక్కడైతే డికాషన్ అనేది మరిగిపోయింది కదా, ఇంకా పాలవి పోసేస్తున్నాను. కొంచెం నేను ఆయనతో పాటే టీ అనేది నేను తాగేస్తానండి. మళ్ళీ ఈవినింగ్ టైం నేను ఒక్కదాన్నే కదా, ఇంకా మార్నింగ్ టైం ఆయనతో ఉన్నప్పుడే కొంచెం మాటలు చెప్పుకుంటూ ఈ టైంలోనే దొరుకుతారు. ఆఫ్టర్నూన్ ఫాస్ట్ ఫాస్ట్గా ఫోన్లో మాట్లాడుతూ లంచ్ చేసేసి వెళ్ళిపోతారు, పెద్దగా మాట్లాడే టైం అంత ఉండదు. లంచ్కి వచ్చినప్పుడైనా డిన్నర్ కూడా కొంచెం ఇప్పుడే కాబట్టి ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, కొంచెం బిజీగా ఉన్నారు. సో మార్నింగే ఇంకా ఆయన కూడా సిక్స్కి లేచేస్తారు కాబట్టి ఈ టైమే అనమాట మాకు దొరికేది కొంతసేపు మాట్లాడుకోవడానికి. ఇంకా ఫైనల్గా అయితే ఐషుకు కూడా పాలు కలిపేశాను. ఇలా సాటర్డే రోజు అయితే ముగ్గురం కలిసి మేమిద్దరం టీ తాగేసాము, ఐషుకి అయితే పాలు కలిపేశాను. సో ఇక్కడ ఫోర్ మంత్స్ నుంచి ఆవు పాలే కాబట్టి బెంగళూరు వచ్చిన దగ్గర నుంచి ఫోర్ మంత్స్ అయిపోయింది కదండి. ఈ ఫోర్ మంత్స్ మేము ఆవు పాలే. సో ఫస్ట్లో చాలా కష్టంగా అనిపించేది ఐషుకి ఇవ్వటానికైనా మేము టీ చేసుకోవడానికైనా, బట్ అలవాటు అయిపోయింది. తప్పదు కదా, ఏదైనా అలవాటు చేసుకోవాల్సిందే. అందులోని ఇవి ప్యాకెట్ పాలు, ఇంకా ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు తప్పదు, ఒకరోజు మానేసేది కాదు కదా. ఇంకా అలవాటు చేసేసుకున్నాం. ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే చాలా కష్టం అనిపించింది. ఐషుకు కూడా ఇవి పెద్దగా పరగ పడలేదనమాట. అంటే ఆవు పాలు కొంచెం డైజెషన్ అది కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. కొంచెం కడుపులో నొప్పి రావటం, లేకపోతే మందంగా ఉండటం ఇలా ఉండేది. సో ఫైనల్గా అయితే ఇక్కడ మేము ఎండలో కూర్చుని ఇప్పటికి ఫోర్ మంత్స్ కాబట్టి అలవాటు అయిపోయిందండి, బాగానే ఉంది. ఎండలో కూర్చుని నేను టీ తాగేస్తున్నాను, ఐషు పాలు తాగేసేస్తుంది. ఇంకా కెమెరా పెట్టేసానని చెప్పి ఇంకా దగ్గరికి వచ్చేసింది. యాక్చువల్గా ఐషు కింద కూర్చోదు, ఎండలో కూర్చున్నాను కదా నేను, ఇంకా అందులోను కెమెరా పెట్టా అని చెప్పేసేసి వచ్చేసిందండి. సో ఈ వ్లాగ్ అయితే ఎయిట్ థర్టీతో ఎండ్ చేసేసాను, సాటర్డే వ్లాగ్. దీనికి కంటిన్యూషన్ అయితే ఐషుకి వాళ్ళ డాడీ ఒక సర్ప్రైజ్ ఇచ్చారని చెప్పాను కదా మొన్న లైవ్కి వచ్చినప్పుడు. సో ఆ సర్ప్రైజ్ అనేది ఈ వ్లాగ్ కంటిన్యూషన్ పెట్టాను. సో చాలామంది గెస్ చేసి ఉండొచ్చు ఐషుకి ఏం సర్ప్రైజ్ ఇచ్చేశారు ఏంటి అని. సో మీ గెస్సింగ్ కరెక్టే అండి. సో ఇక్కడైతే తులసమ్మకి దీపం పెట్టాను కదా మార్నింగ్, అది చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి తూర్పు ఫేసింగ్లో పెట్టుకుంటుంటే. సో ఫైనల్గా ఐషు సర్ప్రైజ్ అయితే ఇది, సైకిల్ వచ్చేసింది ఐషుకి, న్యూ సైకిల్. అనుకోలేదు, తన బర్త్డే అప్పుడు తీసుకుందాం అనుకున్నామండి యాక్చువల్గా సైకిల్. ఏంటి అంటే సాటర్డే సండే రోజు వెళ్ళాం కానీ షాప్స్లో అంత బాగా అనిపించలేదు, టూ మచ్ ఆఫ్ కాస్ట్ ఉంది సైకిల్స్ ఇక్కడ మేమున్న ఏరియాలో అయితే. సో వాళ్ళ డాడీ చూసాము, అడిగాము, ఈ సైకిల్ అయితే ఇప్పుడు ఐషు తొక్కుతున్న సైకిల్ అయితే యాక్చువల్గా six thousand eight hundred eight hundred చెప్పారు ఇక్కడ మేము ఉన్న ఏరియాలో. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా అన్నారండి. కాకపోతే మేము ఇక్కడ మేము ఉన్న ఏరియాలో తీసుకోలేదనమాట. సండే రోజు ఈవినింగ్ అయిపోయింది షాప్కి వెళ్ళేసరికి. ఆ రోజు ఇంటికి గెస్ట్లు వచ్చారనమాట. సో ఈవినింగ్ అయిపోయింది, సిక్స్ కల్లా వెళ్ళి సెవెన్ థర్టీకి వచ్చేసాము. షాపులు రెండు మూడు తిరిగాము, బట్ సండే కదా అన్నీ ఓపెన్ చేసలేవు. ఇంకా ఇక్కడ ఈ సైకిల్ వచ్చేసి పక్కనే కేఆర్ మార్కెట్ అని ఉంటే అక్కడ తీసుకొచ్చారన్నమాట. ఈ సైకిల్ మాకు వచ్చి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి పడింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఫైవ్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అనుకుంటా అండి, చాలా బాగా వచ్చింది. సో ఐషుకి ఇంకా త్రీ ఇయర్స్ వరకు ప్రాబ్లం లేదు, చాలా మంచిగా తొక్కేస్తుంది. మనకి ఇందులో ఏంటి అంటే సీట్ కూడా పెంచుకోవచ్చు, అలాగే హ్యాండిల్ ఉంటుంది కదా, హ్యాండిల్ కూడా పెంచుకోవచ్చు. ఐషు అయితే ఫుల్ ఖుషీగా ఉంది. ఇంకా రోజు కిందకి తీసుకువెళ్ళిపోతున్నాను. యాక్చువల్గా వన్ అవర్ సైక్లింగ్ చేసేది కదా, ఈ కొత్త సైకిల్ వచ్చిన దగ్గర నుంచి one and half hour cycling చేస్తుంది. ఫుల్ జోష్లో ఉంది ఐషు. సో చాలా హ్యాపీగా ఉందండి, చాలా బాగా అనిపించింది. ఇక్కడికి అక్కడికి చూసారా హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ అంతే కేఆర్ మార్కెట్ మేము ఉన్న ఏరియాలో, మేమున్న ఏరియాకి. బట్ వన్ థౌజండ్ డిఫరెంట్ వచ్చేసింది దగ్గర దగ్గరగా. Four five thousand four fifty ఎక్కడ, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎక్కడ అండి. సో చాలా బాగుంది కదా. సో ఫైనల్గా అయితే ఐషు సైకిల్ ఇది. నెక్స్ట్ డే అయితే నేను దీనికి పూజ చేసేసాను, సైకిల్కి పసుపు కుంకుమ పెట్టేసి పూజ చేసేసాను మంగళవారం రోజు. సూపర్ సూపర్గా హ్యాపీగా ఉంది ఐషు. సో మీకు ఎలా అనిపించింది ఐషు సైకిల్ అనేది కూడా నా కింద కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంది కదా. ఇది వచ్చి స్పోర్ట్స్ మోడల్ అంటారు కదండి, సో అదనమాట. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ని అయితే నేను ఇక్కడ ఏం చేసేద్దాం అనుకుంటున్నాను.
అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, Subscribe చేసుకుని బెల్ యాక్టివేట్ చేసుకోండి.
You happy?
అలా చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా ఆ వీడియోకి నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది.
Photo.
సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching. Take care. Bye.